బీజేపీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ తుది దశకు చేరుకుంది. పోలింగ్ బూత్ అధ్యక్షులు, మండల అధ్యక్షులను ప్రకటించిన కమలం పార్టీ జిల్లా సారథుల ఎంపికపై మేధోమథనం చేస్తోంది. జిల్లాల వారీగా అభిప్రాయ సేకరణ చేపట్టిన పార్టీ ప్రతి చోట ముగ్గురు చొప్పున పేర్లను సేకరించింది. సామాజిక సమీకరణాలు, ఆర్థిక, జనబలం ఆధారంగా ఆ ముగ్గురిలో ఒకరిని ఎంపిక చేయనుంది. 2-3 రోజుల్లో జిల్లా అధ్యక్షులను ప్రకటించాక నెలాఖరుకు రాష్ట్ర కమల దళపతిని ఎన్నుకోనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
భారతీయ జనతా పార్టీ మూడేళ్లకొకసారి సంస్థాగత ఎన్నికలను జరుపుతుంది. పోలింగ్ బూత్ నుంచి మొదలు జాతీయ స్థాయి వరకు అధ్యక్షులను ఎన్నుకుంటుంది. రాష్ట్రంలో సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ఆఖరి ఘట్టానికి చేరుకుంది. ఇప్పటికే 90% పైగా మండల అధ్యక్షుల నియామకం పూర్తి చేసిన పార్టీ అందులో సామాజిక సమీకరణాలు పాటించినట్లు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి హామీ ఇచ్చినా ఆశించిన మేర ఫలితాలు రాకపోవడంతో సంస్థాగత ఎన్నికల్లో వెనుకబడిన వర్గాలకు సముచిత స్థానం కల్పించినట్లు సమాచారం. జిల్లా కమిటీల్లోనూ సామాజిక సమీకరణాలు పాటించాలని భావిస్తోంది. ఇప్పటికే ఒక్కో జిల్లా నుంచి ముగ్గురి చొప్పున పేర్లు సేకరించిన రాష్ట్ర అధిష్టానం సామాజిక, ఆర్థిక అంశాల ఆధారంగా సారథ్య బాధ్యతలు అప్పగించనుంది. ఇదే అంశంపై రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ తివారీ ఇటీవలే కిషన్ రెడ్డితో కలిసి తుది కసరత్తు జరిపినట్లు సమాచారం. మరోసారి పరిశీలించి 2-3 రోజుల్లో జిల్లా అధ్యక్షుల జాబితాను ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. జిల్లా అధ్యక్షుల ప్రకటన అనంతరం రాష్ట్ర సారథి కోసం ఎన్నిక నిర్వహించనుంది. జిల్లా అధ్యక్షుల్లో మెజారిటీ మొగ్గువారే రాష్ట్రంలో కమల దళపతి కానున్నారు. అయితే ఈసారి ఎన్నిక సంప్రదాయం పాటిస్తుందా లేదా జాతీయ అధిష్టానం ఎంపిక చేస్తుందా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికే జిల్లా అధ్యక్షుల నియామకం పూర్తయిన రాష్ట్రాలకు అధ్యక్షులను జాతీయ నాయకత్వం ప్రకటించింది. రాష్ట్రంలోనూ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ వేగవంతం చేసి నెలాఖరులోగా రాష్ట్ర సారథిని ఎన్నుకోనుంది. రాష్ట్ర అధ్యక్ష పదవి ఆశిస్తున్న ముఖ్యనేతలు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రముఖంగా 4-5 పేర్లు వినిపిస్తున్నా ఇద్దరు ఎంపీల మధ్యే తీవ్ర పోటీ ఉన్నట్లు తెలుస్తోంది. రాష్ట్రాధ్యక్ష పగ్గాలు బీసీలకే దక్కే అవకాశాలు మెండుగా ఉన్నా AP తరహాలో రాష్ట్రంలోనూ మహిళలకు అప్పగిస్తే ఎలా ఉంటుందనే అభిప్రాయాన్ని జాతీయ నాయకత్వం వెల్లడించినట్లు సమాచారం. మూడేళ్లు పార్టీని సమర్థంగా నడిపే ఆర్థిక, జన, సామాజిక బలమున్న వ్యక్తికే బాధ్యతలు అప్పగించాలని భావిస్తోంది. నెలాఖరున పార్టీ రాష్ట్ర అధ్యక్షుణ్ణి ప్రకటించనున్న నేపథ్యంలో ఎవరికి దక్కుతుందనే ఉత్కంఠ ఆశావహులు పార్టీ శ్రేణుల్లో నెలకొంది.